Hi, welcome to Mr Praveen Network. Rise Indian Political Research and Analysis. ముఖ్యంగా ఉత్తరాంధ్ర రీజియన్, ఉత్తరాంధ్ర ప్రాంతంలో 34 సెగ్మెంట్లు ఉంటే, అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే అలయన్స్కి కూటమికి 18, టైట్ ఫైట్ ఉన్నవి ఒక 9, అలాగే వైఎస్ఆర్సీపీకి అయితే 7 వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక గోదావరి జిల్లాల్లో 34 ఉంటే కూటమికి 23, వైఎస్ఆర్సీపీకి 6, అలాగే టైట్ ఫైట్ అయితే ఒక 5 వరకు అయితే ఉన్నాయి. కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఒక 55 సెగ్మెంట్లు, అసెంబ్లీ సెగ్మెంట్లు తీసుకుంటే కూటమికి 39, వైఎస్ఆర్సీపీకి కేవలం 4 ఇక్కడ ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది. తర్వాత క్లోజ్ కంటెస్ట్, టైట్ ఫైట్ ఉన్నవి 11, అదర్స్ అయితే ఒకటి వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాంగ్రెస్ లాంటి పార్టీకి. రాయలసీమ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి పుంజుకుందని చెప్పొచ్చు. ఇక రాయలసీమ రీజియన్ తీసుకుంటే, రాయలసీమ ప్రాంతం తీసుకుంటే 52 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి బలపడిందని చెప్పొచ్చు. గతంతో పోలిస్తే, 2019తో పోలిస్తే తెలుగుదేశం పార్టీ ఇక్కడ బలం పుంజుకుందని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో చాలా తక్కువ వచ్చాయి కాబట్టి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి 18 నుంచి 22 వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వైఎస్ఆర్సీపీకి 30 నుంచి 34 వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం ఉన్న గణాంకాల ప్రకారం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావడం ఖాయం అనేది కనిపిస్తోంది. సో ఇక ఓట్ షేర్ తీసుకుంటే అలయన్స్ ఓట్ షేరు 51.49%గా వస్తే వైఎస్ఆర్సీపీకి అయితే 43.86%గా అయితే చెప్పొచ్చు. ఇక మిగిలిన పార్టీలన్నీ కలిపి కూడాను 4.65% పంచుకుంటున్నాయి అనేది చెప్పొచ్చు. చివరి 5 రోజులు కూడాను, ఎన్నికలకు 5 రోజుల ముందు కూడాను చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అవే కీలకం, పోల్ మేనేజ్మెంట్కి అవే కీలకం అవుతాయి కాబట్టి, బూత్ మేనేజ్మెంట్కి అవి కీలకం అవుతాయి కాబట్టి అక్కడ కూడా కొన్ని అటుగా ఇటుగా అయితే కొన్ని నియోజకవర్గాల్లో అయితే తారుమారయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ధన ప్రవాహం కూడా ఉంటుంది, అప్పుడే ఆ టైంలో ఉంటుంది కాబట్టి తారుమారయ్యే అవకాశం కూడా ఉండొచ్చు. కానీ అది మేజర్ ఎఫెక్ట్ అయితే ఏదో పదుల సంఖ్యలో నియోజకవర్గాలు మారిపోయే అవకాశం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. సో ఎలా చూసుకున్నా కూడాను కూటమి అధికారంలోకి రావడం ఖాయం అనేది కనిపిస్తోంది. Rise Indian Political Research and Analysis parliament wise కూడాను మనం సర్వే చేసినప్పుడు ఏ ఏ నియోజకవర్గంలో, ఏ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో, ఏ లోక్సభ నియోజకవర్గంలో ఏ పార్టీకి అవకాశం ఉందనేది అంటే Srikakulam Telugu Desam party, Vizianagaram Telugu Desam party, Araku ST reserve నియోజకవర్గం YSRCP, Visakhapatnam TDP, Anakapalli close contest ఉంది, కాకినాడ జనసేన పార్టీకి ఎడ్జ్ ఉంది, అమలాపురం తెలుగుదేశం పార్టీ, నర్సాపురం బీజేపీకి అవకాశం ఉంది, ఇది మారే అవకాశం కూడా ఉంటుంది. ఏలూరు వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది, అలాగే మచిలీపట్నం జనసేనకి ఎడ్జ్ ఉంది, Vijayawada Telugu Desam party, Bapatla Telugu Desam party, Guntur Telugu Desam party, అలాగే నర్సరావుపేట కూడా తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. ఒంగోలు క్లోజ్ కంటెస్ట్ ఉంది, నెల్లూరు తెలుగుదేశం పార్టీ, అలాగే Tirupati YSRCP, Anantapuram Telugu Desam party, Hindupuram Telugu Desam party, Kurnool YSRCP, Nandyal YSRCP, Chittoor Telugu Desam party, Kadapa YSRCP, Rajampet కూడాను వైఎస్ఆర్సీపీ. కడప షర్మిల ఎఫెక్ట్ ఉన్నప్పుడు కూడాను ఇక్కడ మార్జిన్ తక్కువైనప్పుడు కూడాను, మెజారిటీ తక్కువైనప్పుడు కూడాను కడప వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశాలే ఉన్నాయి. సో లోక్సభ మెంబర్స్ అంటే పార్లమెంట్ వైజ్గా తీసుకుంటే, కాన్స్టిట్యున్సీ వైజ్గా తీసుకుంటే వైఎస్ఆర్సీపీకి 7 నుంచి 8 సీట్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కూటమికి 17 నుంచి 18 సీట్లు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇవి గణాంకాలు. Rise Indian Political Research and Analysis, Rise ఏపీలో చేసిన అతిపెద్ద సర్వే ఫలితాలు ఇవి. కమ్యూనిటీ వైజ్, తర్వాత కేటగారికల్గా ఈ ప్రొఫెషన్ వైజ్ కూడాను నేను ఆ పర్సంటేజ్లు అయితే ఇంకో వీడియోలో చెప్తాను. కొంత గణాంకాలు అయితే ఎన్నికలు వచ్చేసరికి అంటే చివరి 2-3 రోజులు కొంత గణాంకాలు మారే అవకాశం ఉంటుంది, కానీ ఎక్కువ సంఖ్యలో మారే అవకాశం అయితే ఉండదు. సో ఏ విధంగా చూసుకున్నా కూడా కూటమి అధికారంలోకి రావడం ఖాయం అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. ఆ 3-4 రోజుల ముందు కూడాను మనం ఒక రిపోర్ట్ అనేది రిలీజ్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. రైజ్ చాలామంది క్లయింట్స్ కోసం పనిచేస్తుంది కాబట్టి సమయభావం వల్ల ఇంకో రిపోర్ట్ రిలీజ్ చేయగలమా లేదనేది ఒకసారి నేను మీకు అప్డేట్ చేస్తాను. సో ఓవరాల్గా Rise Indian Political Research and Analysis report, తాజా రిపోర్ట్ అయితే ఇదే. అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, తాజా గణాంకాల ప్రకారం ఎప్పటికప్పుడు విశ్లేషించుకుంటూ చేస్తున్న రిపోర్ట్లు ఇవి. ఏదైనా నియోజకవర్గం విషయంలో ఈ రిపోర్ట్లకు అనుగుణంగా మీరు పందాలకి, బెట్టింగ్లకి పాల్పడవద్దు. ఎందుకంటే జీవితాలు నాశనం చేసుకోవద్దు. ఫలితాలు కొన్ని చోట్ల తారుమారు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే చివరి 4-5 రోజులు కూడా ఇంపార్టెంట్ కాబట్టి కొన్ని చోట్ల అయితే ఫలితాలు తారుమారు అయ్యే అవకాశం ఉంటుంది. ఏ రిపోర్ట్ను బేరీజ్ వేసుకొని కూడాను, ఏ రిపోర్ట్కు అనుగుణంగా కూడాను మీరు పందాలు కాయొద్దు అనేది దయచేసి నా మనవి. రీసెర్చ్ చేసి, సర్వే చేసి రిపోర్ట్ ఇవ్వడం వరకే మనకు బాధ్యత. అంతకుమించి మనం ఇలాంటి వాటికి, బెట్టింగ్లకి ఇలాంటి వాటికి చాలా దూరం. దయచేసి మమ్మల్ని కూడా ఫోన్ కాల్స్ చేసి విసిగించవద్దు. ఇది నా వినమ్రపూర్వక విజ్ఞప్తి. సో thank you. మరోసారి మరో వీడియోలో కలవడానికి అయితే నేను ప్రయత్నిస్తాను. Rise Indian Political Research and Analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. తెలంగాణలో కూడా నువ్వు ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ 64 నుంచి 70 వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రైజ్ మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం.